Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన వివరాలను అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 599 పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఆ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్హతలు, ఖాళీల వివరాలు, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, అప్లికేషన్ ప్రాసెస్ వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నారో వారికి కూడా వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఈ నోటిఫికేషన్ ద్వారా 600 పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఖాళీల వివరాలు కేటగిరీ వైజ్గా ఈ విధంగా ఉన్నాయి. సివిల్ విభాగంలో సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. నార్త్ రీజన్లో 90 వేకెన్సీస్ ఉన్నాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకు 38, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 9, ఓబీసీ వాళ్ళకి 24, ఎస్సీ వాళ్ళకి 13, ఎస్టీ వాళ్ళకి 6 ఉన్నాయి. ఈస్ట్ రీజన్లో 140 వేకెన్సీస్ ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 59, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 13, ఓబీసీ వాళ్ళకు 37, ఎస్సీ వాళ్ళకి 21, ఎస్టీ వాళ్ళకు 10 ఉన్నాయి. వెస్ట్ రీజన్లో 135 వేకెన్సీస్ ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 57, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 13, ఓబీసీ వాళ్ళకు 36, ఎస్సీ వాళ్ళకి 20, ఎస్టీ వాళ్ళకి 9 ఉన్నాయి. సౌత్ రీజన్లో 100 వేకెన్సీస్ ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 41, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 10, ఓబీసీ వాళ్ళకి 27, ఎస్సీ వాళ్ళకి 15, ఎస్టీ వాళ్ళకి 7 ఉన్నాయి. ఎలక్ట్రికల్కి సంబంధించి నార్త్ రీజన్లో సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలు ఉన్నాయి. నార్త్ రీజన్లో 10 వేకెన్సీస్ ఉన్నాయి. ఈస్ట్ రీజన్లో 10 వేకెన్సీస్ ఉన్నాయి. వెస్ట్ రీజన్లో 2 ఉన్నాయి. సౌత్ రీజన్లో 5 ఉన్నాయి. సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నార్త్ రీజన్లో 5 ఉన్నాయి. ఈస్ట్ రీజన్లో ఒక వేకెన్సీ ఉంది. వెస్ట్ రీజన్లో ఒక వేకెన్సీ ఉంది. సౌత్ రీజన్లో ఒక వేకెన్సీ ఖాళీగా ఉంది. నార్త్ రీజన్ వీటికి సంబంధించి విద్యార్థులు వచ్చేసి full time diploma in engineering, instrumentation, electrical, electronics, electrical, electronics complete చేసి ఉండాలి. ఈ ఎలక్ట్రికల్ ఉద్యోగాలకైతే full time diploma electrical, electrical engineering complete చేసి ఉండాలి. సివిల్ ఇంజనీరింగ్ ఉద్యోగాలకైతే full time diploma civil engineering complete చేసిన వారు ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. ఇక మెకానికల్ విభాగానికి సంబంధించిన ఖాళీల వివరాలు మనం ఒకసారి తెలుసుకుందాం. టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులు ఇవి. మెకానికల్ విభాగంలో నార్త్ రీజన్లో 5 వేకెన్సీ ఉన్నాయి. ఈస్ట్ రీజన్లో 20 ఉన్నాయి. వెస్ట్ రీజన్లో 30 ఉన్నాయి. సౌత్ రీజన్లో 10 వేకెన్సీస్ ఉన్నాయి. వీటితో పాటు కెమికల్కి సంబంధించి నార్త్ రీజన్లో 4 ఉన్నాయి. ఈస్ట్ రీజన్లో 2 ఉన్నాయి. వెస్ట్ రీజన్లో 2 ఉన్నాయి. సౌత్ రీజన్లో 3 ఉన్నాయి. కెమిస్ట్రీ విభాగంలో నార్త్ రీజన్లో 5 ఉన్నాయి. ఈస్ట్ రీజన్లో 2 ఉన్నాయి. వెస్ట్ రీజన్లో 2 ఉన్నాయి. సౌత్ రీజన్లో 2 వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. వీటికి సంబంధించి వయసు 40 సంవత్సరాల లోపు ఉండాలి. అదేవిధంగా గవర్నమెంట్స్ రూల్ ప్రకారం రిజర్వేషన్ల వారీగా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ వివరాలను ఒకసారి తెలుసుకుందాం. దీనికి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. ఫేజ్ 1లో రిటన్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. The candidate must appear for written test as per the schedule when mentioned in their admit card. వారి అడ్మిట్ కార్డ్ ఆధారంగా మీరు రిటన్ ఎగ్జామినేషన్ని కంపల్సరీగా అటెండ్ కావాల్సి ఉంటుంది. మినిమం 50% మార్క్స్ అన్రిజర్వ్ మరియు ఈడబ్ల్యూఎస్ వాళ్ళు స్కోర్ చేయాల్సి ఉంటుంది. 45% మార్క్స్ని ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వాళ్ళు ఉంటుంది. The syllabus for the written test common for all vacancies. అన్ని వేకెన్సీస్కి సిలబస్ అనేది కామన్గా ఉంటుంది. There will be 125 object type questions ఉంటాయి. వన్ క్వశ్చన్కి 1 మార్క్ కేటాయించడం జరిగింది. 2.5 అవర్స్ని అయితే టైం ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఫేజ్ 2లో డాక్యుమెంట్ స్క్రూటినీ ఉంటుంది. Based on the result on written test ఆధారంగా వేకెన్సీస్కి అనుగుణంగా డాక్యుమెంట్ స్క్రూటినీ ఉంటుంది. మీరు ఎవరైతే ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకుంటున్నారో అదే సమయంలో the documents upload by the candidates during the submission of online application will be scrutinized by the RITES Limited అని ఇచ్చారు. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకునే సమయంలో మీ అప్లికేషన్ ఫామ్తో పాటు ఈ వీటిని కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. High school certificates, date of birth certificate for academic professional క్వాలిఫికేషన్కి సంబంధించిన మార్క్స్ షీట్స్ని 10th, intermediate, diploma, graduation, post graduation సంబంధించి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా క్యాస్ట్కి సంబంధించిన సర్టిఫికేట్స్, ఐడెంటిటీ ప్రూఫ్కి సంబంధించి పాస్పోర్ట్ కానీ, ఓటర్ ఐడి కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఆధార్ కార్డు కానీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. పాన్ కార్డ్ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే అది కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆ సర్టిఫికేట్ సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 16,338 రూపాయల బేసిక్ శాలరీ అయితే ఇవ్వనున్నారు. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఎగ్జామ్ కూడా ఆన్లైన్లోనే నిర్వహించడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి మరియు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులు అప్లై చేసుకోండి. తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు, ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు హైదరాబాద్లోనే ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి సిలబస్ ఈ విధంగా ఉంటుంది. క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి సంబంధించి 35 క్వశ్చన్స్, డాటా ఇంటర్ప్రిటేషన్కి సంబంధించి 35 క్వశ్చన్స్, లాజికల్ రీజనింగ్కి సంబంధించి 35 questions, basic awareness and general knowledge సంబంధించి 20 క్వశ్చన్స్గా నిర్ణయించడం జరిగింది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎక్కడి నుండి రిలీజ్ అయిందో మనం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుండి రిలీజ్ అయింది దాని వివరాలు ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల 14వ తేదీ నుండి వచ్చే నెల 12వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. వచ్చే నెల 23వ తేదీన రిటన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి వచ్చేసి ఇంతకుముందు చెప్పిన రీజన్స్ ఉన్నాయి కదండి, నార్త్, ఈస్ట్, వెస్ట్ అని. సౌత్ రీజన్లో మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రావడం జరుగుతుంది. సౌత్ రీజన్లో ఉన్న ఖాళీలన్నిటికీ ఆంధ్రప్రదేశ్ నుండి మరియు తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులు అర్హత ఉంటుంది వారికి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎక్కడ నుండి రిలీజ్ అయిందంటే రైట్స్ లిమిటెడ్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంటర్ప్రైజెస్ సంస్థ అయింది. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఈ నోటిఫికేషన్ పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.